Happy India 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మన ఇండియా ప్రజలందరికీ. నేను బాగుండాలా, అందులో నా ప్రజలు బాగుండాలా, నా ఇండియా ప్రజలందరూ బాగుండాలా. లేడీస్, బాయ్సే లేడీస్ రెస్పెక్ట్ ఇవ్వాలి, ఎందుకంటే మన భరత్ మాత ఉంటుంది వాళ్ళల్లో. మన బాయ్సే లేడీస్కి రెస్పెక్ట్ ఇవ్వాలి, భరత్ మాత ఉంటుంది. ఓకే, వాళ్ళు మనకు రుణం క్షమిస్తారు. ఓకే ఫ్రెండ్స్, భారత్ మాతాకి జై. ఈరోజు మనము తింటున్నామంటే, కష్టపడుతున్నామంటే, ఇంత రక్షణగా మనం ఇంట్లో మనం స్టే చేయగలమంటే అది ముఖ్యమైన జవాన్లకి, కిసాన్లకి 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఒక రైతు బిడ్డగా చెప్తున్నా, మా రైతులు పడే కష్టం ఇండియాలో ప్రజలు కూడా పడలేరేమో. అది జవాన్లు, కిసాన్లు కూడా కష్టపడుతున్నారు కాబట్టి ఈరోజు ఇండియా ఇంత స్టే చేయగలదు. ఇంట్లో సంపాదించుకోవాలి, కష్టపడాలి. మనం ఈ వయసు నుంచి సహాయం చేయాలి. ప్రాణమే గొప్పది, డబ్బు కాదు. ఎప్పటికైనా ప్రాణమే గొప్పది, డబ్బు ముఖ్యం కాదు. అయినా మన ప్రయత్నం మనం చేస్తూ శివ అనుకుంటే కష్టపడదాం రండి, కలిసికట్టుగా నడుద్దాం. భారత్ మాతాకి జై. జై హింద్.